పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం 152. కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవధి పుష్టా పురాతన పూజ్య పుష్కరా పుష్కరేక్షణ. నామార్థము: కళానిధి కళలకు నిధి, కావ్యకళ నాటకం వంటి కావ్యకళ, రసజ్ఞ నవరస జ్ఞానం కలది, రససేవధి ఆనంద రసపూర్ణమైంది, పుష్ట పోషించబడేది, పురాతన అన్నిటికంటే ముందు నుంచే ఉన్నది, పూజ్య పూజింపబడేది, పుష్కర పోషణ కలగజేసేది, పుష్కరేక్షణ పుష్టిని కలిగించు చూపులు కలది. శ్లోకార్థము: అమ్మా, నీవు సర్వకళలకు నిధి అయి కావ్యములందుగల కళారససారానివి. పురాతన కాలం నుంచి పూజలను అందుకున్న పుష్కరేక్షణవు తల్లివి. అద్వైతార్థము: కళానిధి 64 కళలతో అనుగ్రహించబడిన మానవుడు ఏ కళలో ఉత్తీర్ణుడు కావాలన్నా నిగూఢమైన ఆ తల్లిని ఆశ్రయించాలి. తన సాధన ద్వారా ఆ శక్తిని జాగృతం చేసుకుని తన కళకు అన్వయించుకుని ప్రావీణ్యం పొందగలడు. కాబట్టి సర్వకళలకు నిధి అయిన ఆ శక్తిని కళానిధి అంటారు. అందుకే మనకి సరస్వతి పూజ, లక్ష్మీ తల్లి, పార్వతి, అట్లా దుర్గమ్మవారు, అట్లా ఎవరికి ఇష్టమైన ఆ తల్లిని వేడుకుంటారు. కావ్యకళ: ప్రతి మానవ జీవితం ఒక నాటకమే. ఆ నాటకంలో రాగద్వేషాలు, సుఖదుఖాలు ఉంటాయి. అవి క్రమంగా దైవం మీద ఆధారపడేలాగా రసవత్తరంగా సంభవిస్తూ ప్రతి మానవుడు కనీసం మరణించే సమయానికి అంతా దైవమే నడిపిస్తుందని, ప్రతి జీవన కథనం వెనుక దర్శకుడు దైవమేనని, కానీ దైవాన్ని జీవించినంతకాలం గుర్తుంచుకోలేకపోయినా తర్వాత జన్మలో దైవభక్తునిగా జీవించాలని కోరుకునేలాగా ప్రేరణ కలుగుతుంది.
ఇది మరొక్కసారి విందాము. ప్రతి మానవ జీవితం ఓ నాటకమే. ఆ నాటకంలో రాగద్వేషాలు, సుఖదుఖాలు ఉంటాయి. అవి క్రమంగా దైవం మీద ఆధారపడేలాగా రసవత్తరంగా సంభవిస్తూ ప్రతి మానవుడు కనీసం మరణించే సమయానికి అంతా దైవమే నడిపిస్తుందని, ప్రతి జీవన కథనం వెనుక దర్శకుడు దైవమేనని, కానీ దైవాన్ని జీవించినంతకాలం గుర్తించలేకపోయినా తర్వాత జన్మలో దైవభక్తునిగా జీవించాలని కోరుకునేలాగా ప్రేరణ కలుగుతుంది. ఇది అంతా ప్రతి ఒక్కళ్ళు చెప్తారు ఇదంతా నాటకమని. కానీ దర్శకుడు ఎవరు అంటే అది భగవంతుడే. సకల జనుల జీవిత చరిత్రలను అత్యంత సమర్థవంతంగా ఎవరి కర్మలు ఎలా ఉన్నా, వారి వారి అనుభవాలు ఈ జన్మలో ఎలా సంభవిస్తున్నా, ఎవరెవరు దైవం అనే అనంత ప్రకృతిని ధిక్కరించి ఎలాంటి దుందుడుకు కర్మలను ఆచరించినా చివరికి దేవుడా దేవుడా అనేటట్లుగా రసవత్తరంగా, మృదు మధురంగా, బహు సంతోషంగా కొంతకాలం ఉండేటట్లు రచిస్తుంది. కానీ అంతలోనే కఠినాతి కఠినంగా బహు దుఃఖ భారంతో మరికొంతకాలం నడిచేటట్లుగా సకల జనుల జీవిత నాటక కావ్యములను రచిస్తుంది. కావున ఆది పరాశక్తిని కావ్యకళ అని స్తుతించారు. మనకి ఆ భగవంతుడి ఆరాధనలో ఉంచేది ఆ భగవంతుడే, ఆ భగవంతుడి ఆరాధనలో నుంచి పక్కకు తీసుకువెళ్ళేది ఆయనే. అన్ని సమస్తము సమస్తము ఆ భగవంతుడే, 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 భగవంతుడే. రసజ్ఞ నవరసముల జ్ఞానం కలది, విశ్వచేతన అనుభవాన్ని బ్రహ్మానందమును పొందాలనే కోరిక ఎల్లప్పుడూ ఈ ఆనందంలోనే గడపాలనే రసజ్ఞత కలిగే సాధన చేయాలని రసజ్ఞ అనే నామానికి నామార్థము. రససేవదిహి ఆనంద రస సంపూర్ణమైంది, శృంగారాది రసములకు నిధి అయ్యింది. మానవులలో రసమనగా శుక్రధాతువు అధికంగా ఉంటుంది. ఈ శుక్రరసమును మూలాధారం నుంచి సహస్రారంలోనికి పైకి నడుపుట ద్వారా నిరంతరం బ్రహ్మానందం పొందుతారు అని అదే రససేవదిహి అని నామార్థము. మనం ఎప్పుడూ చెప్తాము కుండలిని శక్తి అది గురు ముఖతా చేసుకోవాలని చెప్పి. అట్లాగా ఆ గురువు ముఖతా చేసినప్పుడు ఆ కుండలిని శక్తి ఎవరైతే సాధన చేస్తారో వారికి మాత్రం అది అర్థమవుతుంది.
పుష్ట దేహశుద్ధి కలిగిన మానవుడు సాధన ద్వారా తేజోవంతుడగుటకు పుష్టిగా ప్రాణశక్తిని పెంచుకోవాలి. అలాగే సాధకులు కూడా ఆత్మ జ్ఞాన పుష్టిని పెంచుకున్నప్పుడు పరిపూర్ణుడవుతాడని పుష్ట అనే నామానికి నామార్థము. ఆత్మజ్ఞానం అంటే ఏంటి? ఇదనమాట. అంటే ఈ కార్యక్రమాలు నేను చెయ్యట్లేదు, ఇది అంతా భగవంతుడు వెనక ఉండి అన్నీ మనకు అందిస్తున్నాడు, చేస్తున్నాడు, చేపిస్తున్నాడు. చేసేది, చేపించేది, చేయిస్తున్నది మూడు కూడా భగవంతుడే, దేవుడే. ఇక్కడ ఈ నేను అనేది, ఈ నేను అహంకారము, ఈ నేను అనేది లేదు అనేది నిరంతరము నిరంతరము ఆ జ్ఞానాన్ని మనము నిరంతరము గుర్తుంచుకోవాలి. పురాతన అన్నిటికంటే ముందున్నది బ్రహ్మ విద్య, అత్యంత పురాతనమైనది, సనాతనమైనది. పూజ్య విశ్వములోని సకల దివ్య శక్తుల కంటే విశ్వశక్తి అత్యంత పూజనీయమైనది. యోగ సాధకుడు తమలోని కుండలిని శక్తిని అత్యంత పూజ్యాభావంతో దర్శించుతూ సాధన చేయాలి అని అప్పుడే సాధకుడు పరిపూర్ణుడవుతాడని పూజ్య అనే నామానికి నామార్థం చెబుతుంది. పుష్కర పుష్కరేక్షణ జీవులకు పోషణ కలిగించేది, సకల శక్తిని ప్రసాదించేది, సాధకుణ్ణి పరిపూర్ణం చేసే శక్తిని పుష్కర అంటారు. సామాన్యుడు సద్భావనతో సాధు స్వభావులై జీవించేటప్పుడు విశ్వశక్తి వారిని కరుణతో సకల పుష్టులు కలిగేలాగా అనుగ్రహిస్తుందని పుష్కరేక్షణ అంటూ కీర్తించబడింది. ఇక్కడ మనకి లలితా సహస్రనామం కూడా సహస్రనామాలు నిజంగా అమ్మవారిని తలుచుకుంటూ నిరంతరము ఆ నామస్మరణలోనే ఉన్నవారికి ఆ లలితా అమ్మ, ఆ తల్లి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు, ఆ ఆనందంలో, ఆ తల్లి ప్రేమలో నిమగ్నులై అంతటి ఆ ప్రేమ అనుభవాన్ని అనుభవించిన వారు కూడా ఎంతో మంది ఉన్నారు. అందుకని చక్కగా ఆ లలితా అమ్మవారిని మనసులో పెట్టుకుని చక్కగా శ్రీమాత్రే నమః అని ధ్యానిస్తూ ఆ తల్లిలో లీనమైపోయినప్పుడు ఆ పరమానందంలో మనందరము, ఆ తల్లి ప్రేమలో మనం అందరము కూడా చక్కగా మునిగిపోవచ్చు. శ్రీమాత్రే నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ.
శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. లలితా పరమేశ్వరి తల్లి అంటేనే లలితా పరమేశ్వరి తల్లి అంటేనే లక్ష్మీ దేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ఈ ముగ్గురి కలయికే లలితా పరమేశ్వరి తల్లి. అందుకని ఎవరిని పూజించినా ఏమి చేసినా ఆ లలితా పరమేశ్వరి తల్లికే చేరుతుంది. శ్రీమాత్రే నమః. స్వస్తి.